అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ముఖ్యంగా మనం చరిత్ర పట్ల అవగాహన కలిగి ఉండాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సందర్భంలో చెప్పారు, చరిత్ర తెలియని వాడు చరిత్ర సృష్టించలేడు. అంటే మనందరం కూడా చరిత్ర పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఆ రెండు వందల ఏడు సంవత్సరాల కిందట, సరిగ్గా రెండు వందల ఏడు సంవత్సరాల కిందట పీష్వా బ్రాహ్మణులకి అలాగే మహార్ సైన్యానికి మధ్య ఒక భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ విషయం కోసం ఇప్పుడు నేను నాకు తెలిసిన జ్ఞానాన్ని బట్టి మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో చూడటానికి ప్రయత్నం చేయండి. అయితే దగ్గర దగ్గరగా పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జనవరి ఒకటో తేదీన ఈ మహార్ సైన్యానికి పీష్వా బ్రాహ్మణులకి భీమా కోరేగావ్ అనే ఏరియాలో యుద్ధం జరిగింది. ఆ విషయంలోకి వెళ్తే ఆ రోజుల్లో వివక్ష చాలా పీక్స్లో ఉండేది అన్నట్టు. ఎంతలాగంటే ఈ దళితులన్నవాడు బయటకు వచ్చినప్పుడు ఆ మూతికి ముంత, ఆ గుద్దకి అదే నడానికి తాటే కట్టుకుని బయటికి రావాలి, ఏదైనా అత్యవసర పరిస్థితి అయితేనే. మూతికి ముంత ఎందుకంటే ఏదైనా ఉమ్మొత్తే దాంట్లో వేసుకోవాలి. ఆ వెనకాల నడానికి అంటే గుద్దకు తాటేకి ఎందుకంటే మనం నడిసే నడక అడుగులు చెరిగిపోవడానికి. మరి ముఖ్యంగా ఈ బ్రాహ్మణ ఈ పీష్వా బ్రాహ్మణులు ఉన్న ఏరియాలోకి ఎవరన్నా వెళ్ళాలంటే ఖచ్చితంగా పన్నెండు గంటల ప్రాంతంలో మాత్రం వెళ్ళాలి. ఎందుకంటే అప్పుడు సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడతాయి కాబట్టి వాడి నీడ పక్క కూడా వెళ్ళకూడదు. అలా ఉండేది ఆ రోజుల్లో. ఎంతోమంది ఎన్నో వేల మంది ఈ పీష్వా బ్రాహ్మణుల చేతిలో బలైపోయారు. అదే టైంలో ఈ బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకున్న విషయం అందరికీ తెలుసు. వాళ్ళకి ఈ పీష్వా బ్రాహ్మణులకి ఏదైతే బాజీరావు వీళ్ళ బృందానికి మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ మహాసైన్యం ఏం చేశారంటే, ఎంతకైనా మన భారతీయులే కదా, ఎవరిని ఈ బ్రాహ్మణ వ్యవస్థని వీళ్ళకి సపోర్ట్గా వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. ఎవరు? మహార్ సైనికులు. కానీ ఈ పీష్వా బ్రాహ్మణుడు బాజీరావు అనేవాడు తిరస్కరించాడు మహార్ సైన్యాన్ని. అరే మీకు తినటానికి కూడలేను, మీరు మీరు అంటరాని వాళ్ళు, దళితులు, మీరు ఊరు చివర ఉండాలి, మీరే మాకు సాయం చేసేదని చెప్పేసి అక్కడి నుంచి వీళ్ళని పంపించడం జరిగింది. ఆ యుద్ధం అయిపోయిన తర్వాత ఈ బాజీరావు పీష్వా బ్రాహ్మణుడు ఆడు ఏం చేశాడంటే, వాడు సైనికుల చేత దారుణాతి దారుణంగా ఈ దళితులైన అంటరాని వాళ్ళైన మన దళిత జాతిని ఊచకోత కోయటం మొదలుపెట్టాడు. ఎంతోమంది బలైపోయారు ఈ బ్రాహ్మణ వ్యవస్థ చేతిలో. అప్పుడు మొహర్ సైనికులందరూ కూడా ఒకటిగా ఏర్పడి, ఐదు వందల మంది ఒకటిగా ఏర్పడి, ఎలాగైనా సరే మనం ఈ బ్రాహ్మణ వ్యవస్థ మీద మనం ప్రతిఘటించాలి, లేకపోతే మన మనుగడకే ముప్పు వస్తుందని చెప్పేసి వీళ్ళు ఆలోచించుకోవడం జరిగింది. అదే తనుగా పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటో తేదీన వీళ్ళు ఫిక్స్ చేసుకున్నారు, ఖచ్చితంగా వాళ్ళతో యుద్ధం చేయాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. వీళ్ళెంతమంది మహర్ సైన్యం? ఐదు వందల మంది, అక్షరాల ఐదు వందల మంది. ఆయుధాలు కూడా పెద్ద ఏమీ లేవు, ఏదో కొద్దిపాటి. కానీ అవతల పక్కనే పేష్వా బ్రాహ్మణుడు అంటే బాజీరావు బృందం, వాళ్ళ దగ్గర అశ్వదళం అంటే గుర్రాల మీద బల్లాలతో వచ్చి యుద్ధం చేస్తారు కదా, వాళ్ళు ఇరవై వేల మంది. ఒక ఎనిమిది వేల మంది ఏమో వాళ్ళు వీళ్ళకి సహాయ సహకారాలు, అలాగే మనోళ్ళేగా కత్తులు బల్లలు పట్టుకుని వీళ్ళ ముందు నడిపించేటోళ్ళు. మొత్తం పేష్వా బ్రాహ్మణులు ఇరవై వే ఇరవై ఎనిమిది వేల మంది, మనోళ్ళు ఐదు వందల మంది. ఈ యుద్ధంలో హోరాహోరీగా జరిగిన ఈ సందర్భంలో పేష్వా బ్రాహ్మణులు దారుణాతి దారుణంగా ఓడిపోవడం జరిగింది. ఏంటి, ఐదు వందల మంది మహర్ సైనికులు, ఇరవై వేల ఇరవై ఎనిమిది వేల మంది ఈ పేష్వా బ్రాహ్మణులు. భీర భీమా కోరేగావ్ అనే నది ఒడ్డున రక్తం ఏరులై పారింది అన్నట్టు ఈ మహర్ సైనికుల చేతిలో. అది ఈ మహర్ సైనికుల విజయోత్సవ రోజు అన్నట్టు ఈ జనవరి ఒకటో తేదీ. దీన్నే భీమా కోరేగావ్ శౌర్య దివస్ దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి జనవరి ఒకటో తేదీన దళితులందరూ కూడా దేశవ్యాప్తంగా ఈ యొక్క స్తూపం దగ్గర చేరుకుని నివాళులర్పించడం జరుగుతుంది. దాంట్లో మరణించిన ఈ వీర మహర్ సైనికులకి నివాళులు అర్పించడానికి ప్రతి సంవత్సరం కూడా జనవరి ఒకటో తేదీన వచ్చి లక్షల మందిలో అక్కడ నివాళులర్పించడం జరుగుతుంది. అది మహర్ సైన్యం యొక్క విజయోత్సవ సందర్భం జనవరి ఒకటి అంటే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చరిత్రలు తెలుసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ జై భీమ్. ఇదే విషయం ఇంకోటి ఏంటంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సరిగ్గా ఐడియా లేదు నాకు, రెండు వేల పదిహేడు అనుకుంటా. రెండు వేల పదిహేడులో రెండు వందల సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏంటి ఈ మహర్ సైనికులు పేష్వా బ్రాహ్మణుల మీద విజయం సాధించిన సందర్భంగా రెండు వందల సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక భారీ సంఖ్యలో అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్లో ఈ మహర్ సైనికులు ఆ మీటింగ్లో చాలామంది అమాయకులు ఒక ముగ్గురు బలైపోవడం జరిగింది. అలాగే రెండు వందల మంది పైగా కూడా గాయాలు పాలవడం జరిగింది. ఆ విషయం ఏంటనేది ఇది రాజకీయం, నేను చెప్పదలుచుకోలేదు. సందర్భం వస్తే ఖచ్చితంగా ఇంకో వీడియో రూపంలో మీ అందరికీ తెలియపరుస్తాను ఏంటనేది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చరిత్ర తెలుసుకోవాలి. చరిత్ర తెలియని వాడు చరిత్ర సృష్టించలేడు. అందరికీ జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.